ఒక ఇన్ఎఫిషియంట్ వర్క్ అని చూసినప్పుడు మనం మొట్టమొదటిగా చేసే పని ఏంటంటే వి మాక్ దెమ్. నీకు ఇది రాదు, నువ్వు ఇది చేయలేవు, మనం జడ్జ్మెంట్ ఇచ్చేస్తాం. అదేంటి మరి మరి దేవుడు చెప్పింది మటుకు నువ్వు ఇతరులు నీకు ఎలా చేయాలనుకుంటున్నారో నువ్వు అలా చేయాలి కదా, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించాలి కదా అని కదా చెప్పింది మనకు. మరి కానీ మనం ఏం చేస్తామంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చేస్తాము, వాళ్ళని హర్ట్ చేసే విధంగా చే ఎంత చేయాలో అంత చేసేస్తాం, బట్ వాళ్ళకి హెల్ప్ మటుకు ఇవ్వం. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేశాను నా లైఫ్లో. ఎస్ఏపి సర్టిఫికేషన్ చేసిన కొత్త రోజుల్లో ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు కాదు నాకు. ఈ అమ్మాయి ఎక్కడ చేసేసుకుంటుందని చెప్పేసి ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కాదు. I used to cry sitting before the system. అలా ఊరికి సిస్టమ్ చూసుకుంటూ ఏడ్చేదాన్ని, ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు కాదు. అలా ఏడుస్తూ ఒకరోజు అయింది, రెండో రోజు ఏడ్చాను. మరి మూడో రోజు ఏడ్చిన ఏడుపుకి కొంచెం మీనింగ్ వచ్చింది. ఇప్పుడు సిస్టమ్ అర్థం అవడం స్టార్ట్ అయింది. So unless you try, unless you give a strong try, effort పెట్టకపోతే అది జరిగే పని కాదు. ఎఫర్ట్ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఒక డిఫరెన్స్ చూస్తాం. దేవుని మీద ఆధారపడతాం కాబట్టి ఆయన ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఫస్ట్ ఏమనుకోవాలంటే I have to work on my competence. ఇలా నేను ఉండ ఉండకపోతే దేవుని యొక్క విట్నెస్గా నేను ఉండలేను. సో ఇతరులు అలాగా చూసినప్పుడు మనం ఏమనుకోవాలంటే బీ ఫ్రూట్ఫుల్ అంటే ఇది భార్యాభర్తలకు మట్టుకి ఇచ్చినటువంటి కమాండ్మెంట్ కాదు. ఒక సింగిల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎలా దీన్ని ఫుల్ఫిల్ చేస్తారు? ఈరోజు నేను ఒక సర్టిఫైడ్ ఎస్ఏపి కన్సల్టెంట్ అని అనుకుంటే నేను నా పక్కనున్న వారిని కూడా ఒకవేళ జాబ్ లేదనుకోండి, ఒకవేళ ఇన్కెపాసిటీతో ఉన్నారనుకోండి, వాళ్ళని నేను ఫ్రూట్ఫుల్గా తయారు చేయాలి. వాళ్ళని నాలాగా నేను ఎలా ఉండాలనుకుంటానో నా ఆ విధంగా నన్ను వలే నా పొరుగువాడిని ప్రేమించాలి కదా. నేను బీ ఫ్రూట్ఫుల్ అని అన్నప్పుడు ఖచ్చితంగా నాకులాగా ఇంకా కొంతమంది కన్సల్టెంట్స్ని నేను తయారు చేయాలి, ఇంకా కొంతమంది ఎఫిషియెంట్ ఇంజనీర్స్ని నేను తయారు చేయాలి. In that way I can be fruitful. In that way I can increase in number. Work ప్లేస్లో మీరు డానియల్ విషయం చూస్తే డానియల్కి మంచి పెద్ద అంటే ఏమనుకుంటారు, ఒక సీఎం లాంటి పోస్ట్ వచ్చింది కదా, అలా అలాంటి ప్రైమ్ మినిస్టర్ లాంటి పోస్ట్ వచ్చింది, పోస్ట్ వచ్చేసింది. వచ్చిన వెంటనే ఏం చేస్తాడు తెలుసా? నాకు వచ్చేసిందబ్బా, వీళ్ళు ఎలా పోతే ఏమైంది అని అనుకోలేదు. తన షడ్రక మేషాకు అబేద్నెగో వీళ్ళందరినీ కూడా ప్యాలెస్లోకి తీసుకొస్తాడు. ఎందుకంటే ఒకటి అర్థమైంది డానియల్కి, if I have to build God's kingdom in this pagan country, I should have the majority.
అందరినీ తీసుకొస్తున్నాడు, జాబ్స్ ఇస్తున్నాడు. కానీ మనమేమవుతుంది తెలుసా, నేను బాగుపడ్డానంటే ఎక్కడి నుంచో వస్తుంది సెల్ఫిష్నెస్ మనకు. అంతవరకు బాగానే ఉంటాం, అక్కడికి వచ్చేసరికి మనం కొంచెము బౌండరీస్ మెయింటైన్ చేస్తాం. అంతవరకు వాళ్ళు ఉన్న వాళ్ళందరూ మనకు పురుగుల్లా కనిపిస్తారు, వీళ్ళు నేను చెప్పింది నువ్వు చేయాలంతే అన్నట్టుగా బిహేవ్ చేస్తాం. కానీ డానియల్ యొక్క లైఫ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా డానియల్ వాళ్ళని పైకి తీసుకొస్తాడు. ఇప్పుడు ఒక్కసారి మరి వేరే వాళ్ళని నాకులాగా ప్రేమించినప్పుడు బీ ఫ్రూట్ఫుల్ అన్నటువంటి ఫస్ట్ కమాండ్మెంట్ ఏదైతే దేవుడిచ్చాడో అది కానీ నాకు అర్థమైతే నేను మనుషులు చూసేటువంటి విధానం మారిపోతుంది.